అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. పెండింగ్ బిల్లులు చెల్లింపులు అయితే జరుగుతున్నాయండి. ఇప్పటి వరకు అందిన తాజా సమాచారానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో అసలు ఎంప్లాయీస్కి సంబంధించి ఏమేమి బిల్స్ వారి యొక్క ఖాతాల్లో క్రెడిట్ అవుతున్నాయి, ఇంకా ఏ బిల్స్ క్రెడిట్ కావాలని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి నిన్నటి నుంచే చెల్లింపు ప్రక్రియ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులపై తాజా సమాచారం. ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి DA, DR arrears, APGLI లోన్లు, క్లోజర్స్, అదేవిధంగా PF లోన్లు, సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్స్ ఇలా చాలానే పెండింగ్లో ఉన్నాయండి. అయితే ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం ప్రకారంగా నిన్న సరెండర్ లీవ్స్ 2021 డిసెంబర్ వరకు అప్లై చేసిన వారందరికీ కూడా జమ కావడం జరిగిందండి. దానికి సంబంధించి ఉద్యోగుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నట్లుగా మెసేజ్లు కూడా వస్తున్నాయి. అలాగే 2022లో అప్లై చేసినటువంటి కొన్ని సరెండర్ లీవ్ బిల్లులు అయితే ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వీరికి ఈరోజు సాయంత్రానికల్లా ఈ సరెండర్ లీవ్ బిల్స్ జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి 2022కి సంబంధించి. ఇక PF లోన్లు ఫిబ్రవరిలో అప్లై చేసిన వారికి కూడా నిన్న కూడా జమ కావడం జరిగింది. అదేవిధంగా లాంగ్ మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు కూడా జమ కావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా అప్డేట్స్ అయితే ఇస్తున్నారండి, మాకు ఈ బిల్లులు పడ్డాయని. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అకౌంట్స్లో అయితే చెక్ చేసుకోండి. DA, DR arrears మాత్రం ఎక్కడా కూడా జమ అయినట్లుగా సమాచారం అయితే లేదండి. అలాగే ఏప్రిల్ నెల జీతాలు అయితే 3.64% పెరిగిన డిఏతో మనకి రావడం జరుగుతుందండి. 2023 జనవరి డిఏను ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి పే స్లిప్స్ కూడా ఆల్రెడీ నిధి యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది, అప్డేట్ చేయడం జరిగింది. సో మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని జీతాలు ఎంత క్రెడిట్ అవుతాయో కూడా తెలుసుకోవచ్చండి. సో కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు అయితే జమ కావడం జరుగుతుంది. Thank you friends, have a nice day.